హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే దేవుని మనస్ఫూర్తి కోరుకున్నా. నేనైతే చాలా బాగున్నానండి. మరి వీడియోలు పెట్టక చాలా రోజులైతే అవుతుందన్నమాట. ఫుల్ వీడియోలు అయితే పెట్టక ఏదో చిన్న షార్ట్ వీడియోలు అయితే ఏదో ఒకటో అలా అయితే పెడుతున్నాను, 2 రోజులకు అలా అయితే. మరి ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు కువైట్ వాళ్ళకి మాకి ఏమంట వండుతున్నానో చూసేసేయండి. ఈరోజు అయితే కువైట్ వాళ్ళకి రొయ్యలు పెసరపప్పుతో రైస్ అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, రండి చూసేద్దాం. గ్యాస్ బండలు చూడండి ఎన్ని ఉన్నాయి. ఈ చికెన్ అయితే మా మేడం కంటే ఇదైతే రాత్రి అయితే మసాలా కలిపి పెట్టాను అన్నమాట. ఇవి అయితే కూరగాయలు, టమాటాలు ఇలా అనమాట. చికెన్ అయితే ఇలా పెట్టి మసాలా ఆయిల్ కూడా వేసేసానండి. మొత్తం అంతా కలిపి పెట్టాను అనమాట. ఇలా అయితే కూరగాయలు వేసి వీటికి ఇంకా వాటర్ అయితే లేదండి, ఈ మసాలాతోనే ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే గస్తీట చుట్టేద్దాం. ఇలా అయితే వేసేసాను కదా, ఇప్పుడైతే గస్తీట చుట్టేసి పెట్టేద్దాం దాకల్ ఫెరి. ఇలా అయితే గస్తీట అయితే చుట్టేసానండి. ఆవిరైతే బయటికి పోకుండా ఉడికిపోతుంది అన్నమాట. ఈరోజు పొద్దున్నే మన టిఫిన్ సమ్మునా అండి, బ్రెడ్ అనమాట, పాలు. దానికి తిండి ఉండదు, నిద్ర ఉండదు, హెల్త్ బాగలేకన్నా పని చేయాలి. ఈ గల్ఫ్ కంట్రీలో కష్టాలు అయితే ఇలా ఉంటాయన్నమాట. పొద్దున్నే తినడానికి కూడా అసలు టైం ఉండదు. మధ్యాహ్నం పొద్దున్నే టిఫిన్ వచ్చి 11, 12కి అయితే చాయ్ ఇలా బ్రెడ్ అలా అయితే తినాలి. మధ్యాహ్నం అన్నం అయితే 4 అయిపోతుంది అన్నమాట. ఈరోజు ఏమంటే పొద్దున్నే నేను టాబ్లెట్లు మింగాలండి, అందుకని పొద్దున్నే తింటున్నాను. రాండి తింటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే రొయ్యలు పెసరపప్పుతో రైస్ అయితే చేస్తున్నానండి. అదైతే మా సారుకు అలాగనే పిల్లలకి అన్నమాట. రొయ్యలు అయితే ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి, ఉప్పు నిమ్మరసం వేసి. అలాగనే వాటర్ అండి, ఈ వాటర్ వేసి ఉప్పు నిమ్మకాయ వేసి బాగా శుభ్రంగా కడిగేసాను. వీటిలో కూడా నిమ్మకాయ ఉంటుంది. ఇలా అయితే కడిగేసానండి. ఇక్కడైతే ఉల్లిపాయలు, అల్లము, తెల్లగడ్డ పేస్టు, వెండి నిమ్మకాయ, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అలాగనే లవంగాలు, ఏలకబుడ్డలు, మిరియాలు అనమాట. ఇలా వేసి బాగా వేయించుకోవాలి. వేపుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఇక్కడ ఆకు కనపడుతుంది కదా, ఇదైతే స్పింజ్ అంటారండి, అరబ్బీలో స్పింజ్ అంటారనమాట. మరి ఈ ఆకు ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇదిన నూనెలోనే మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు అయితే మగ్గించుకోవాలి. స్పింజి అలాగనే బుండిని ఆకు, అలాగనే కొత్తిమీర అండి. ఇలా వేసి ఈ ఆకు కూడా పచ్చివాసన పోయినంత వరకు అయితే బాగా మగ్గనిచ్చుకోవాలి. రొయ్యల్లోకి స్పింజి అనే ఆకు అయితే చాలా బాగుంటుందండి. రొయ్యల అన్నంలోకి అదైతే ఎక్కువ వేసుకోవాలన్నమాట. స్పింజ్ అంటారు వాటిని. ఇలా అయితే మగ్గింది కదా. ఇప్పుడైతే రొయ్యలు అయితే బాగా నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రొయ్యలు అయితే వేసేసుకున్నాము. రొయ్యలు మనం బాగా మగ్గనివ్వాలి. కాసేపు అయితే మూత అయితే పెట్టేద్దాం. అయితే మగ్గాయి కదా. ఇప్పుడైతే నేనైతే ఇదైతే మసాలా అండి, పసుపు, అలాగనే జీలకర్ర పౌడరు, కొద్దిగా ధనియాల పౌడరు, రొయ్యల మసాలా అన్నమాట, అలాగనే మిరియాల పొడి అన్నమాట. ఇక్కడైతే వేసేసుకుంటున్నాను. అన్నీ లైట్గా అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే కాసేపు అయితే మూత పెట్టేద్దాం. రొయ్యలు అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే ఇది ఒకటి మ్యాజీని వేస్తున్నాను. వీటిని అయితే మ్యాజీ అంటారు. ఇదన్నమాట ఒకటైతే వేసండి. ఇప్పుడైతే మగ్గిపోయాయి కదా, వేడి నీళ్ళండి. వాటర్ అయితే వేసేసుకున్నాము. మనకు ఎంత పడతాయో అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వేసేసాను అనమాట.
ఇదైతే మా మేడంకు టిఫిన్ అండి. పొద్దున్నే రొట్టెలు, కవ్వుసులు అనమాట. ఇక్కడైతే ఇది జీవన్ అంటారు. ఇదైతే వంకాయ, ఇదైతే శనగగుక్కులది అనమాట. జైతున్ కాయలు, ఒక కోడిగుడ్డు, అలాగనే అల్లము, పసుపు, మిరియాల చాయ్ అనమాట. ఇక్కడైతే ఎర్ర చాయ్ కూడా పెట్టాలి. మా సార్కైతే పాలు. ఈరోజైతే కాంప్లెక్స్ ఇమ్మన్నాడండి, కాంప్లెక్స్ అనమాట. ఇక్కడైతే చాయ్, గవ్వ, ఖర్జూరాలు పెట్టాను. ఇదైతే పొద్దున్నే టిఫిన్ అండి. మాకైతే పప్పు చేస్తున్నానండి. ఎండుమిరపకాయలు, టమాటాతో పప్పు అయితే చేస్తున్నాను అనమాట. రొయ్యలు అయితే బాగా ఉడికిపోయినాయండి. చూడండి, ఇలా అయితే ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడైతే పెసరపప్పు రైస్ అండి, కడిగి ఇలా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇవి అయితే వేసేసుకుందాము. ఇదైతే బీట్రూట్ సలాద్ అండి, బీట్రూట్ సలాద్ అనమాట. ఇదైతే సలాత, ఇదైతే డొకుస్. చూడండి ఫ్రెండ్స్, రొయ్యలన్నం అయితే అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. కువైట్ వాళ్ళకైతే ఇష్టంగా తినే అన్నం అన్నమాట. మా సారు పిల్లలు ఇది రొయ్యలు పెసరపప్పుతో చాలా బాగుందన్నమాట. ఈరోజు వంట అయితే అదండి, డొకుస్ రొయ్యలన్నంలోకి వైట్ రైస్. మాకు మేడంకి ఈరోజు వైట్ రైస్, టమాటా పప్పు. ఈరోజు మన వంట ఎలా ఉందో కామెంట్ చేయండి.